Search is over and arrest warrant is produced.
We are not allowed. We have You know, sir, you know.
Now she says we can't come in.
That there are certain people illegal, Sir, you know the procedure.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with ten to fifteen person, you cannot come like this, like a family, family member.
Listen, you are, you are, you have given an undertaking in Supreme Court and now you're violating it.
You can just please have a look on look at how people are reacting due Sir, to the we are in trouble.
You are in serious trouble. You are in serious trouble.
See, you have the legal remedy always available. You never said, sir.
I'm telling you, you have come here on a Friday.
These people to approach.
Welcome to iDream. Delhi liquor scam కేసులో ఎమ్మెల్సీ కవిత ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. ఈ రోజు ఉదయం ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ బృందాలు దాదాపు పది గంటల సేపు ఇంట్లో ఇంట్లో సోదాలు చేశారు. చేసిన తర్వాత ఈ రోజు ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్లుగా E D joint director Joginder Singh ఈ కవిత భర్త అనిల్కి ఒక లెటర్ కూడా ఇచ్చి చేశారు. కానీ మధ్యలోనే కే మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావు రావడం, ఇంట్లోకి వచ్చిన తర్వాత అరెస్ట్ వారెంట్ లేకుండా ఎలాగొచ్చారంటూ, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలాగొచ్చారంటూ ఈడీ అధికారులతో పూర్తిగా వాగ్వాదం దిగారు. అయినా అవన్నీ పట్టించుకొని ఈడీ కొద్దిసేపటి క్రితమే కవితను అరెస్ట్ చేసి ఫ్లైట్ లో, స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీకి తీసుకెళ్లారు. అయితే వారెంట్ ఉండే అవసరమా, ట్రాన్సిట్ వారెంట్ ఏంటి అనే విషయాన్ని స్కాట్లాండ్ నుంచి అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో లైవ్ లో ఉన్నారు. ఆయన అడిగి కవిత అరెస్ట్ని ఏ విధంగా చూడాల్సి వస్తుంది, కేటీఆర్ చెప్తున్న మాటల్లో నిజమెంత, దానివల్ల ఉపయోగం ఏముంది, లీగల్ గా ఏం జరగబోతుంది, కవితని రేపు ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఏ సెక్షన్ లో అరెస్ట్ చేసింది, అంటే మల్టీ లెవెల్ ఎంఎల్ఎం పిఎల్ఎం కాబట్టి ఎన్ని రోజుల్లో ఆవిడ బెయిల్ వచ్చే అవకాశం ఉందా, లేదు లోపల ఇంకా ఎంతకాలం ఉంటారనే విషయాన్ని రాజీవ్ రెడ్డి గారు చెప్తారు. రాజీవ్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
రాజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు చూస్తున్నాం కేటీ కవిత అరెస్ట్ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత కేటీఆర్ చాలాసేపు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశారు. ఆర్గ్యుమెంట్ లో అసలు ఏమైనా ఫస్ట్ ఉందంటారా, లేదు ఏదో టైం పాస్ కోసం చేసినట్టు అనుకోవచ్చు? ఎందుకంటే సుప్రీంకోర్టులో ఈ ఇష్యూ పెండింగ్ ఉంటున్నప్పుడు కూడా ఇది ఈ విధంగా మీరు అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, రేపొద్దు లీగల్ గా మీ ప్రొసీడ్ అవుతే తర్వాత మీరే ఇబ్బందులు ఎదుర్కొంటారంటూ ఒక దశలో కేటీఆర్ ఈడీ అధికారులకి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది. మీరేమంటారు?
నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఇష్యూ ఏంటిదంటే, కేటీఆర్ గారు ఏదో క్లిప్ నేను చూస్తా ఉన్నా, ఆయన రెండు మూడు విషయాలు సర్చ్ కోసం వచ్చి అరెస్ట్ చేశారు, అరెస్ట్ వారెంట్ ఇచ్చారు, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు అని అంటున్నారు. ఇదే పదే పదే చెప్తున్నా, మనకి ఉన్న పరిజ్ఞానం అంతా లీగల్ పరిజ్ఞానం తెలుగు సినిమాలే.
అవును,
పాత సినిమాలు ఎప్పుడు పోయినా ఇన్స్పెక్టర్ వారెంట్ ఉందా అని ఆయన అనడము, ఈయన కాగ్నైజబుల్ అఫెన్స్ కి సిఆర్పిసి కింద, మీరు పిఎంఎల్ యాక్ట్ కాదు సిఆర్పిసి కింద కూడా కాగ్నైజబుల్ అఫెన్సెస్ కి ఎటువంటి వారెంట్ అవసరం లేకుండా అరెస్ట్ చేయవచ్చు. మైనర్ అఫెన్సులు, చిన్న నేరాలు తప్పిస్తే పై నుంచి రెండేళ్లు ఆ పైన పడే శిక్ష నేరాలన్నిటికీ ఎటువంటి వారెంట్ అవసరం లేదు, number one. Number two, P M L act వచ్చేటప్పటికి స్పెషల్ ఎనాక్ట్మెంట్.
సిఆర్పిసి సెక్షన్ దీనికి అప్లికబుల్ కాదు. పిఎంఎల్ యాక్ట్ సెక్షన్ నైన్టీన్ కింద అరెస్ట్ చేస్తారు.
అవును.
సో నైన్టీన్ లో ఏంటంటే సింపుల్ గా అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ చేసే ఆఫీసర్ గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ మాత్రమే కన్వే చేయాలి అని ఉంటది. సో గ్రౌండ్స్ ఆఫ్ ఇంకోటి ట్రాన్సిట్ వారెంట్ ఉందా అని అన్నారు.
ఓకే.
ఇది కూడా ఒక మన దగ్గర పాపులర్ అన్నమాట ప్రజల్లో. ఏ ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదండి ఇండియాలో అరెస్ట్ చేయడానికి, ఎక్కడి నుంచి అయినా అరెస్ట్ చేసి ఎక్కడి నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు. ఓన్లీ కండిషన్ ఏంటంటే సెక్షన్ వన్ మన సిఆర్పిసి ప్రకారం దీని ప్రకారం ఏంటంటే అరెస్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల జ్యూరిడిక్షన్ మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి. ఓకే, దీనికి ఒక ఎక్సెప్షన్ సిఆర్పిసిలోనే ఉంటుంది, పిఎంఎల్ యాక్ట్లో ఉంటుంది. ఒకవేళ అరెస్ట్ ప్లేస్ నుంచి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళడానికి జర్నీ కనుక ఉందనుకోండి, ఆ జర్నీ Time is exempted.
అవును. Okay.
అంతే తప్పిస్తే ఏ ట్రాన్సిట్ వారెంట్, ఈ మధ్యన చూసాను రఘురామకృష్ణరాజు గారిని ఆంధ్ర పోలీసులు సిబిసిఐడి ఏదో వచ్చి పట్టుకొని పోతే వాళ్ళ అబ్బాయి అక్కడికి వచ్చి ఎటువంటి వారెంట్ లేకుండా వచ్చారు, లేకపోతే లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయలేదు, పర్మిషన్ తీసుకోలేదు. ఇండియాలో ఏ జ్యూరిడిక్షన్ పోలీసులైనా సరే ఎక్కడికైనా వెళ్ళి ఎవరికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. పర్సన్ అరెస్ట్ చేయడము, గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ఇవ్వటము, తీసుకెళ్లి రిమాండ్ చేయడము, journey time is always exempted. కానీ కొన్నిసార్లు పోలీసు వారు ఏం చేస్తారంటే బాగా డిలే అవుతుంది అని అనుకుంటేనేమో నియరెస్ట్ మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లి అప్పుడు ట్రాన్సిట్ వారెంట్ తీసుకుంటారు.
అంటే లో-
ట్రాన్సిట్ వారెంట్ తోటి రారు. ఒకవేళ సపోజ్ బాగా డిలే ఉందనుకోండి, కవితని ఢిల్లీలో ప్రొడ్యూస్ చేయాలంటే అప్పుడు నియరెస్ట్ మేజిస్ట్రేట్ అంటే నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లి అక్కడ ఓన్లీ ట్రాన్సిట్ వారెంట్, ఆ మేజిస్ట్రేట్కి ఎటువంటి అధికారం ఉండదు, ఓన్లీ చెక్ చేసి వారెంట్, ఆ ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకెళ్లి ఢిల్లీలో రిమాండ్ చేస్తారు. బట్ ఇప్పుడు అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ కేసులో మనం ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతున్నాం. ఇది పిఎంఎల్ కేసులో ఎప్పటి నుంచో అరెస్ట్ అవ్వాల్సింది, ఈడీ ఆఫీస్ ఈడీ చాలా పిలిచారు, వాళ్ళు వెళ్ళారు, వచ్చారు, ఫోన్స్ ఇచ్చారు. ఇప్పటికీ దీనికి ఫుల్ స్టాప్ పడినట్లుగా కనిపిస్తుంది. దీంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ సిబిఐ కేసు కూడా ఉంది. దీనికి దీని కంటిన్యూషన్ లో ఈడీ తర్వాత సిబిఐ కూడా టేకప్ చేసుకుంటుందా?
అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈడీ అఫెన్స్ లో రెండు రకాలండి. ఈడీ అఫెన్స్ రావాలంటే ఒక ప్రెడికేట్ అఫెన్స్, ఒక నేరం జరిగి ఉండాలి.
అవును.
షెడ్యూల్ ఈ పిఎంఎల్ యాక్ట్ లో షెడ్యూల్ ఇచ్చిన అఫెన్స్లలో అంటే మోస్ట్ ఆఫ్ ఐపీసీ అఫెన్స్లు ఇవన్నీ అనుకోండి, ఒక అఫెన్స్ జరిగితేనే ఈడీకి పవర్ వస్తుంది. ఈ కేసులో ఏంటంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఢిల్లీ గవర్నమెంట్ సంబంధించిన కొందరు కరప్షన్ తీసుకొని ప్రైవేట్ పార్టీలకి బెనిఫిట్ జరిగేలా చేసి గవర్నమెంట్ లాస్ జరిగే ప్రెడికేట్ అఫెన్స్ సిబిఐ అఫెన్స్ అండి.
అవును.
అయితే అక్కడ కొద్దిగా అంబిగ్విటీ ఉండాలన్నమాట. అంటే ప్రెడికేట్ అఫెన్స్ లో లేని వాళ్ళని ఈడీ అరెస్ట్ చేయొచ్చా లేదా అనేది. సో దానికి ఏంటిదంటే ఇంతకుముందు మనం చెప్పినట్టు ఒక్కోసారి ప్రెడికేట్ అఫెన్స్ అంటే ఐపీసీకి సంబంధించిన నేరాలు కానీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సంబంధించిన నేరాలు మనం ఉంటాం. కొందరు చేసిన తర్వాత ఆ డబ్బును లాండరింగ్ చేసి దాన్ని దాచిపెట్టడంలో కొంతమంది సహాయం చేస్తారు, వారు దీంట్లోకి రారు.
ఓకే.
బట్ దాంట్లో ఉండొచ్చు అనేది దానిపైన డెఫినెటివ్గా సుప్రీంకోర్టు నుంచి లేదండి.
సో అదొకటి ఉంది.
ఓకే
మేబీ మనం అనుకున్నట్టు అంటే రెండు విధాలు, ఒకటేమో ఈడీ వారు సిబిఐ వారు పద్ధతిగా వెళ్తున్నారు, బట్ వాళ్ళు స్లోగా వెళ్తారు, ఎందుకంటే పక్కా ఇన్వెస్టిగేషన్ పక్కా ఆధారాలతోటి ప్రొసీడ్ అవుతారు అని ఒకటి అనుకుంటే డిలే బహుశా అందువల్ల అయి ఉండొచ్చు. సో వాళ్ళు చూసి చూసిన తర్వాత ఈ మధ్యన ఆయన మాగుంట రాఘవరెడ్డి వీళ్ళు కొంతమంది అప్రూవర్ల కింద అయిన తర్వాత వారికి డెఫినెటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ మధ్యన సిబిఐ ఛార్జ్ షీట్ లో కవిత గారిని అక్యూజ్ కింద యాడ్ చేశారు.
ఓకే అవును.
సో ప్రెడికేట్ అఫెన్స్ లో ఆవిడ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఈడీకి మోర్ ఎక్కువ ఆధారం దొరికింది to arrest in P M L A act అని అనుకుంటున్నాను ఒకటి. లేదా పొలిటికల్ యాంగిల్ నేను చూస్తే బీజేపీ వారు మరి బహుశా మిస్టేక్ చేసినట్టున్నారు లాస్ట్ టైం ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయకపోవడం.
ఓకే.
బీజేపీ నష్టపోయింది కాబట్టి ఈ ఎలక్షన్ ముందంటే ఏదో అంటారు కదా, పోయిన దగ్గర వెతుక్కోవడం అని, ఇప్పుడు చేసి ఏదైనా తిప్పాలని చూస్తున్నారు.